హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి జూలై 29, 2024. ఇవాళ సోమవారం అండి. బయట నుంచి అరైవల్స్ 21,000 చిల్లర వచ్చినాయండి. ఏదైనా కానీ బయట నుంచి శాంపిల్స్ కూడా ఒక 80,000 దాకా పెట్టే ఉంటారు. ఎప్పట్లాగే క్వాలిటీలు ఇవాళ కూడా తక్కువే ఉన్నాయి. అన్నీ లాస్ట్ ఇయర్ రకాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఫ్రెష్ మంచి రకాలు అయితే బాగా తక్కువ పెడుతున్నారు. వాటిలో డీలక్స్ కూడా తక్కువే. మార్కెటు స్పీడ్ అని కాదు, అలాగని స్లో అని కాదు, స్టడీ మార్కెట్. సేల్స్ పర్లేదు అవుతున్నాయి, కాకపోతే స్పీడ్గా లేదు. సేల్స్ అవుతున్నాయి, పర్లేదు, సేల్ పర్లేదండి. ఒక 40,000 నుంచి 50,000 మధ్యలో అవుతున్నాయి. పోయిన వారం కూడా యాస్టీస్కి ఇదే సేల్స్ అయినాయి. ఏదైనా సేల్స్ తెలిస్తే రేపు చెప్తాను గ్యారంటీగా. చివరి దాకా చూడండి, అన్ని రకాలు చెబుతాను. లైక్ చేయట్లేదండి, రిక్వెస్ట్, లైక్ చేయండి. ముందుగా మనం కర్నూలు డీడీలు మాట్లాడుకుంటే డీలక్స్లు బెస్ట్లు ఏం కనపడలేదండి. లాస్ట్ ఇయర్ ఉన్నాయి. లాస్ట్ ఇయర్ అంటే సేల్ అవ్వట్లేదండి. 10,000 చెబుతున్నారు. 10,000 చాలా మంది వరకు ఏదో ఏరుకుంటున్నారు, మంచి రకాలు ఏరుకుంటున్నారు 10,000లో. ఇంకా అన్నీ 8,000, 8,500, 9,000 అడుగుతున్నారు. కాబట్టి ఎవరు ఇవ్వట్ల. లాస్ట్ ఇయర్ ఎక్కువ కనబడి ఈ రకాలే. ఈ సంవత్సరాన్ని అయితే మీడియం బెస్ట్ కనబడిందండి, 11,500 నుంచి 12,000 అంతే. బెస్ట్ డీలక్స్లు ఏం కనపడలా. 1081 బెస్ట్ కనబడింది, 12,000. చూశాను, మీకు వీడియో పెడతాను చూడండి. బెస్ట్ అంతే 1081. సువర్ణ బ్యాడిగి ఏం కనపడలా. కానీ నంబర్ 5 విషయానికి వస్తే మీడియాలు ఏమైనా ఉంటే 10,000, 10,500 అండి. మీడియం బెస్ట్లు అయితే 11,000 లోపే. ఇక బెస్ట్లు అండి మార్కెట్లో మర్చిపోయా, ఈ కర్ణాటక రకాలు మీడియం బెస్ట్లు కనబడుతున్నాయి అండి, మంచి రకాలు కనబడుతున్నాయి. 11,000 మించి అడగట్ల కర్ణాటక. కా బెస్ట్ అయితే 13,000 నుంచి 14,000, బెస్ట్ ప్లస్ అయితే 14,500. డీలక్స్ అండి 15,000, 15,500 దాకా చూశాను నంబర్ 5 ఈ సంవత్సరాన్ని. సూపర్ డీలక్స్ కాదు, డీలక్స్ 15,000, 15,500. కౌంటర్ సేల్స్ వాళ్ళు కొంటున్నారు, పర్లేదు కొన్నారు. ఇక 341 గురించి మాట్లాడుకుంటే లాస్ట్ ఇయర్ పెద్ద సేల్ అవ్వట్లేదండి. ఎక్కువ 8,000 నుంచి 10,000 10,000 అడుగుతున్నారు. ఇంకా దాని తర్వాత రకాలు తెలపర తిరగకుండా ఏదో 1-2% తిరిగి ఉండి డీలక్స్ ఉంటే 11,000, 12,000 మధ్యలో జరిగింది. అది కూడా స్పీడ్గా లేదు అసలు. 341 లాస్ట్ ఇయర్ స్పీడ్గా లేదండి, సేల్స్ బాగా డల్లుగా ఉంది. ఈ సంవత్సరాన్ని మీడియాలు అయితే 10,000 నుంచి 11,000 అండి. మీడియం బెస్ట్లు 12,000 నుంచి 13,000 దాకా పోతున్నాయి ఉన్నాయి. బెస్ట్లు 14,000 నుంచి 15,000, డీలక్స్ 15,500 దాకా చూశాను. సూపర్ డీలక్స్ అయితే కాదు, అదే బెస్ట్ డీలక్స్. ఇక 15,000, 15,500 టాప్ చూశానండి. ఇక 16,000 వేసే రకం అసలు మార్కెట్లో లేవండి, వాస్తవం చెబుతున్నా, ఎక్కడ పెట్టలేదు. ఇక 273 కుబేరా మీడియం బెస్ట్ రకాలు మీడియంలు అన్నీ ఇక 10,000, 10,500 లోపు అడుగుతున్నారండి. బెస్ట్లు మాత్రం 11,500 నుంచి 12,000 దాకా చూశాను. డీలక్స్ ఏం కనపడలేదండి. 273 కుబేరా ఏం కనపడలేదు. ఒకవేళ ఉంటే 273 కుబేరా డీలక్స్ ఈ సంవత్సరాన్ని ఉంటే 13,000 వేస్తారేమో టాప్ ఉంటే.
5531 సింజెంటా బ్యాడిగి వచ్చేసండి. లాస్ట్ ఇయరే ఎక్కువ కనపడ్డాయి, అసలు ఏదైనా కానీ లాస్ట్ ఇయర్ కనపడ్డాయి. కాకపోతే సేల్ ఉందండి ఆ రకాలకి. 8,000 నుంచి 9,000 కొన్ని రకాలు అవుతే 10,000 కొన్ని రకాలు అయినాయి. ఇంకా దాని తర్వాత రకాలు తొడాలు తీసేవాళ్ళకి పనికొస్తే డీలక్స్ ఉండి 1-2% తెలపరి తగిలితే 11,000 వేస్తున్నారు తొడాలు తీసేవాళ్ళు ఎక్స్పోర్ట్ వాళ్ళు. ఈ సంవత్సరాన్ని మీడియాలు 9,000 నుంచి 10,000, మీడియం బెస్ట్లు అయితే 11,000 నుంచి 12,000 అండి. రంగును బట్టి సైజుని బట్టి మీడియం బెస్ట్లు 11,000 నుంచి 12,000, బెస్ట్ 12,500, డీలక్స్ 13,000, సూపర్ డీలక్స్ 13,500 చూశాను. 5531 సింజెంటా బ్యాడిగి అంతమించి చూడలేదండి. 355 బ్యాడిగి లాస్ట్ ఇయర్ అయితే 8,000, అసలు ఏదైనా కానీ 8,000 నుంచి 9,000, 9,500 అడుగుతున్నారు లాస్ట్ ఇయర్. ఇంకా రంగులు బాగుంటాయి, సైజులు కూడా ఉంటాయి. తెల్లపరి తిరిగినా కూడా లైట్ తెల్లపరి తిరిగితేనేమో రేటు 9,500, కొద్దిగా ఎక్కువ తగిలితేనేమో 8,000, 8,500. ఈ సంవత్సరాన్ని అయితే మీడియాలు 10,000, 10,500 దాకా చూశాను. మీడియం బెస్ట్లు అయితే ఒక రేటుగా లేదండి, 11,000 నుంచి 12,000 మధ్యలో ఉంది. తొడాలు తీసేవాళ్ళకి 11,000, 11,500, 12,000 మధ్యలో కొంటున్నారు తొడాలు తీసేవాళ్ళు, రంగులు బాగుంటాయి. బెస్ట్ మాత్రం 13,000, డీలక్స్ 14,000 చూశాను. కాకపోతే సూపర్ డీలక్స్ కూడా కాదు, 14,000 వేసారు 355 బ్యాడిగి డీలక్సే అంత, సూపర్ డీలక్స్ ఏం కాదు. ఆర్మూరు స్టడీ మార్కెట్ ఏంటంటే ఆర్మూరి వాళ్ళ డీలక్స్ నాకేం ఎక్కడ కనపడలా, పెద్ద డీలక్స్లు ఏం కనపడలా, సూపర్ డీలక్స్ పెద్దగా లేవు. అన్నీ మీడియాలు మీడియం బెస్ట్ రకాలు లాస్ట్ ఇయర్ కనపడ్డాయి. లాస్ట్ ఇయర్ అయితే 10,000 నుంచి 11,000 దాకా చూశానండి ఆర్మూరు. ఈ సంవత్సరానికి అయితే మీడియాలు 11,000, మీడియం బెస్ట్లు అయితే 12,000, బెస్ట్లు 12,500 నుంచి 13,000. డీలక్స్లు లేవులేండి, ఉన్నా కూడా 13,000 దాకా చూశాను. సూపర్ డీలక్స్ నాకు కనపడలే అక్కడ. 13,500 వేసే రకం నాకు కనపడలేదండి. పోయిన వారం 2 రోజులు స్పీడ్ చేశారు, ఇవాళ మళ్ళీ అంత స్పీడ్ ఏం కాదు, స్టడీ. రోమి 26లు మీడియాలు అయితే 14,000, మీడియం బెస్ట్లు అయితే 15,000, 15,500, బెస్ట్ 16,000, డీలక్స్ 16,500 సూపర్గా ఉంటాయి. ఇంకా ఎక్సలెంట్గా ఉండాలి 16,500 అంటే టాప్ క్వాలిటీ ఉండాలి. ఇంకా షార్క్ 1 జీనీ 2626 రెండు ఒకటేనండి, మళ్ళీ చెబుతున్నాను. మీడియాలు అయితే 12,000 నుంచి 13,000, మీడియం బెస్ట్లు అయితే 14,000, బెస్ట్లు అండి 15,000 నుంచి 15,500, డీలక్స్ 16,000, సూపర్ డీలక్స్ 16,500. ఇవాళ కూడా చూశాను, తేజాలాగా ఉంది క్వాలిటీ, 16,500 పక్కా అండి నాకు. షార్క్ 1 తేజాలాగా ఉంటాయి, అందుకని చెబుతున్నాను. ఇంకా క్లాసిక్లు మీడియాలు మీడియం బెస్ట్లు ఉంటే 10,000, 10,500 అడుగుతున్నారు. బెస్ట్లు అయితే 12, 11,000, 11,500, డీలక్స్ 12,000 అడిగారు. క్లాసిక్లో సూపర్ డీలక్స్ నాకేం కనపడలేదు. నాందార్ నెంబర్ 5 అయితే బెస్ట్ 12,000, డీలక్స్ 13,000 దాకా చూశాను. 275, 279లు ఇవన్నీ బెస్ట్లు అయితే 10,000, 10,500, ఇంకా అంతమించి అడగలేదండి. అలా 11,000 కష్టమే. కౌంటర్ సేల్ రకాలు ఏం కనపడలేదండి, కనపడితే చెప్పేవాడిని. ఆ రకాలు ఏం కౌంటర్ సేల్ రకాలు కనపడలేదు. ఇక బుల్లెట్లు వచ్చేసి మీడియాలు మీడియం బెస్ట్లు అంటే 10,000 లోపు అండి మీడియాలు. మీడియం బెస్ట్లు కౌంటర్ సేల్కి పనికొస్తే 12,000, బెస్ట్లు 14,000, డీలక్స్ 15,000, 15,500 సూపర్ డీలక్స్ ఉంటే బుల్లెట్.
ఇక 2043 వాళ్ళు అడిగారండి. కాకపోతే బెస్ట్లు 10,000 నుంచి 11,000 దాకా అడిగారు. డీలక్స్ 12,000, సూపర్ డీలక్స్ అని నాకు కనపడలా. బెస్ట్లు 10,000 నుంచి కొన్నారండి. డీలక్స్ 11,000, బెస్ట్లే అనుకోండి, అవి కూడా 11,000 ఎక్కువ అయినాయి సేల్స్ మార్కెట్లో. ఇలా ఎక్కువ అయ్యే రేట్లు అయినాయి, 11,000 అయింది బెస్ట్లు. ఇంకా దాని తర్వాత yellow gold, pure yellow gold కనబడింది, 16,000, 16,500. ప్యూర్ ఎల్లో గోల్డ్ బాగానే ఉంది క్వాలిటీ. ఇంకా బంగారం అండి, మీడియాలో అయితే 10,000 దాకా చూశాను. మీడియం బెస్ట్లు అయితే 12,000 నుంచి 13,000 చూశాను. డీలక్స్ 14,000 నుంచి 14,000, 14,500 దాకా చూశాను డీలక్స్ అంతే. ఇక 334 అండి, లాస్ట్ ఇయర్ పెద్ద సేల్ అవ్వట్లా, ఏదైనా ఈ సంవత్సరాన్ని అడుగుతున్నారు. మీడియాలు 10,000 నుంచి 11, 9,000 నుంచి 10,000, 10,500 దాకా చూశాను. 11,000 కష్టం. మీడియం బెస్ట్లు అయితే 11,000 నుంచి 12,000 దాకా చూశాను. బెస్ట్లు ఎక్కువ మార్కెట్లో 13,000, 13,500 కనబడ్డాయి. డీలక్స్ 14,000, 14,500 అండి. 15,000 ఇంకా ఎక్కడన్నా వేసింటే వేసిండొచ్చు. 334 సూపర్ 10 కాదు. సూపర్ 10 విషయానికి వస్తే లాస్ట్ ఇయర్ ఈ 9,000 నుంచి 12,000 దాకా ఉన్నాయండి. రకాన్ని బట్టి పోతున్నాయి. మీకు వీడియోలు పెడతాను చూడండి. ఈ సంవత్సరానికి సూపర్ 10లు బెస్ట్లు అయితే 13,000 నుంచి 14,000, డీలక్స్ 15,000, 15,500, సూపర్గా ఉంటే 16,000 వేస్తారు. ఉన్నాయిలేండి, ఎక్కడ ఒక లాట్ కనపడిందంట, మన ఫ్రెండ్ చెప్పాడు, 16,000 చూసామన్నారు. నేను చెబుతున్నా 16,000 సూపర్ డీలక్స్ ఉంటాయి. ఎక్కువ 15,000, 15,000, 15,500 డీలక్స్లు. సూపర్ 10 స్పీడ్గా లేదు మార్కెట్, స్టడీ మార్కెట్. తేజ స్టడీ మార్కెటేనండి. పిక్కలు ఒక రేటుగా పోవట్లేదండి. 10,000 నుంచి 12,000, మీడియాలో 13,000 నుంచి 14,000, కాస్త రంగులు బాగుంటే 15,000 పోతున్నాయి. మీడియం బెస్ట్లు 16,000, 16,500, 17,000 ఎక్కువ జరిగినాయండి మార్కెట్లో. ఇక బెస్ట్లు అయితే 17,500 దాకా చూశాను. డీలక్స్ 18,000, 18,200, సూపర్ డీలక్స్ 18,500 అయిందండి మార్కెట్. పక్కా రిపోర్ట్ ఇది, 18,500 అయింది. తాలు విషయానికి వస్తే తాలు 9,000, 9,500 రెగ్యులర్గా జరుగుతుంటే డీలక్స్ తాలు 10,000, కలగలుపుల తాలు నాకు కనపడలేదు, ఉంటే 10,500, ఎక్కడైనా 11,000 వేస్తాయి. ఆర్మూర్ తాలు 6,500 నుంచి 7,000, 7,500 అండి, 8,000 ఇట్లా ఆర్మూర్ తాలు. సీడ్ తాలు 5,000, 5,500 రెగ్యులర్గా జరుగుతుంది. రంగులు బాగుంటే 6,000. ఏదైనా సింజెంటా తాలు 341 తాలు డీలక్స్లు ఉంటే 6,500 నుంచి 7,000. 334 తాలు కూడా ఎక్కువ 5,500 నుంచి 6,000 అవుతుందండి. కలగలుపులు ఏం కనపడలే 334 తాలు. ఓవరాల్గా స్టడీ మార్కెట్, సేల్స్ పర్లేదు, అంత స్పీడ్ ఏం కాదు, సేల్స్ పర్లేదు. చివరి దాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. మళ్ళీ రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.